Hi friends, welcome to my YouTube channel Harika Nani's channel. ఈరోజు వీడియోలో స్పైసీ స్పైసీగా Chings Schezwan Noodles ఎలా తయారు చేసుకోవాలో చూడండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. మనకు ఎప్పుడైనా కారం కారంగా తినాలనిపిస్తే ఈ షెజ్వాన్ నూడిల్స్ చేసుకొని హ్యాపీగా తినేయొచ్చు అనమాట. మంచి టేస్టీతో స్పైసీ స్పైసీగా ఈ చింగ్స్ నూడిల్స్ చేసుకోవటానికి నేను వచ్చేసి Chings Schezwan instant noodles packet తీసుకున్నానండి. ఈ నూడిల్స్ ఉడికించుకోవటానికి స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని 2 చెంబుల వరకు వాటర్ని పోసుకొని ఇందులో 1 గంట వరకు ఆయిల్ని పోసుకోవాలి. ఆయిల్ పోసుకోవటం వల్ల నూడిల్స్ బాయిల్ చేసేటప్పుడు నూడిల్స్ అతుక్కోకుండా ఉంటాయి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకొని ఈ వాటర్ని అంతా గెంటితో ఒకసారి బాగా కలిపేసుకొని నీళ్ళను బాగా మరిగించుకోవాలి. నేను చింగ్స్ నూడిల్స్ చుట్టల్ని 3 తీసుకున్నానండి. మరుగుతున్న నీటిలో మనం తీసుకున్న నూడిల్స్ చుట్టలన్నింటినీ వేసేసుకోవాలి. ఇలాగ నూడిల్స్ వేసిన తర్వాత వీటన్నిటిని వాటర్లో బాగా మునగనివ్వాలన్నమాట. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ నూడిల్స్ 50% వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువగా ఉడకనివ్వద్దండి, నూడిల్స్ మెత్తగా అయిపోతాయి. ఇప్పుడు నూడిల్స్ ఉడికాయో లేదో చూసుకుందామండి. నూడిల్స్ అంతా బాగా ఉడికిపోయాయి. ఇలాగా 50% వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ నూడిల్స్ అంతటిని స్ట్రైనర్లోకి వేసేసుకోవాలి. ఇలా స్ట్రైనర్లో వేసిన నూడిల్స్ని ఫోర్క్తో పలచంగా నెరిపేసుకొని ఇందులో 1 చెంబు వరకు వాటర్ని పోసుకోవాలి. ఇలా వాటర్ పోసుకోవడం వల్ల నూడిల్స్ కొంచెం చల్లారుతాయి. ఇప్పుడు స్పైసీ స్పైసీగా ఉండే Chings Schezwan Noodles చేసుకోవటానికి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 2.5 గంట వరకు ఆయిల్ని పోసుకోవాలి. ఈ ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కల్ని, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లిపాయల్ని వేసి వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవంతా బాగా ఫ్రై అయిపోయాక ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకొని ఈ ఆనియన్స్ కొంచెం దోరగా వేగే వరకు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కల్ని వేసుకొని 1-2 నిమిషాల పాటు ఈ క్యాప్సికమ్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలాగ ఫ్రై చేసుకున్నాక పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కల్ని కూడా వేసుకొని వీటిల్ని కూడా 1 నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, అలానే సన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యాబేజ్ ముక్కల్ని వేసుకొని వీటిని దోరగా ఫ్రై చేసుకున్నాక మూత పెట్టేసుకొని 1-2 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఇప్పుడు 1-2 నిమిషాల తర్వాత మూత తీసేసుకొని ఈ వెజిటబుల్స్ అంతటిని ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలాగ మగ్గించుకోవటం వల్ల టేస్ట్ బాగుంటుంది. అలాగే వెజిటబుల్స్ కూడా బాగా మగ్గుతాయి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని ఒక హాఫ్ స్పూన్ వరకు వేసేసుకొని 3 స్పూన్స్ నిండుగా టమోటా సాస్ని వేసేసుకొని ఈ టమోటా సాస్ అంతా వెజిటబుల్స్లో బాగా కలిసే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలాగ ఫ్రై చేసుకున్నాక 3 స్పూన్స్ నిండుగా సోయా సాస్ని కూడా వేసేసుకొని ఈ సోయా సాస్ కూడా వెజిటబుల్స్లో బాగా కలిసే విధంగా ఫ్రై చేసుకోవాలన్నమాట. మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కారానికి తగినట్లుగా చిల్లీ సాస్ను వేసుకోవాలి. నేనైతే 2 స్పూన్స్గా వేసుకున్నానండి. ఇప్పుడు ఈ చిల్లీ సాస్ కూడా వెజిటబుల్స్లో బాగా కలిసే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ వెజిటబుల్స్ అంతా బాగా ఫ్రై అయిపోయాయి కదా, ఇందులో మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న చింగ్స్ షెజ్వాన్ నూడిల్స్ని వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ నూడిల్స్ని పలచంగా నెరిపేసుకొని 2 ఫోర్కులు తీసేసుకొని ఈ నూడిల్స్లో మనం వేసిన వెజిటబుల్స్ అలాగే సాస్లంతా బాగా కలిసే విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి మరింత టేస్ట్ కోసం secret ingredients Chings Schezwan masala powder వేసేసుకొని ఈ పౌడర్ అంతా నూడిల్స్లో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారండి. నేను కూడా అంతే ఇష్టంగా తిన్నాను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని చివర్లో సగం నిమ్మదబ్బ రసం పిండేసుకోవాలి. ఇలాగ నిమ్మరసం వేయటం వల్ల చింగ్స్ టేస్ట్ మరింత బాగుంటుంది. మళ్ళీ ఒకసారి ఈ చింగ్స్ని 2 ఫోర్కులతో బాగా కలిపేసుకున్నాం అనుకోండి, టేస్టీ టేస్టీగా స్పైసీ స్పైసీగా ఉండే Chings Schezwan instant noodles ready అయిపోతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. Thank you for watching friends.